కూకట్పల్లి కాపు వెల్ఫేర్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో రేపు ఆదివారము జరగబోయే వనభోజన మహోత్సవానికి ఈ కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుగుతున్న ఈ కార్యక్రమాన్ని అక్కలు, చెల్లెలు, అన్నలు అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం.
ఉదయం కూకట్పల్లి హౌసింగ్ బోర్డు మలేషియా టౌన్షిప్ ఎదురుగా సో ఇక్కడ ఉన్నటువంటి కార్తీక వనభోజనాల సందర్భంగా కాపు మున్నూరు కాపులు పెద్ద ఎత్తున ఏ ప్రోగ్రాం చేసినారు కనుక ఈ కార్యక్రమం ఉదయం మనం బ్రేక్ఫాస్ట్ ప్రారంభమవుతుంది. ఈ బ్రేక్ఫాస్ట్ ప్రోగ్రామ్ని బండి సంజయ్ గారు ప్రారంభిస్తారు, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి గారు. కావున పార్టీలకు అతీతంగా అందరూ వస్తున్నారు. కూకట్పల్లిలోని అసెంబ్లీలోని సతీ సమేత సపరివారంతో పెద్ద ఎత్తున కాపు మున్నూరు కాపులు ప్రజలు పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము.
కూకట్పల్లి కాపు వెల్ఫేర్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో కార్తీక మాస వనభోజన మహోత్సవం నిర్వహించడం జరుగుతుంది. ఇది పదహారు పదకొండు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం ఉదయం ఎనిమిది గంటలకి బ్రేక్ఫాస్ట్ మీటింగ్తో స్టార్ట్ అవుతుందండి. అక్కడి నుంచి నిరంతరాయంగా ప్రోగ్రామ్స్ జరుగుతాయి. తర్వాత తొమ్మిది గంటలకి మన కేంద్ర ఉప మంత్రివర్యులు, హోంశాఖ ఉప మంత్రివర్యులు శ్రీ బండి సంజయ్ గారు ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నారు. కావున మీరు ఎనిమిది గంటల బ్రేక్ఫాస్ట్ మీటింగ్ వస్తే వారు వచ్చిన సమయానికి వారి వారి యొక్క సందేశాన్ని కూడా మనం మనం వినవచ్చు. అలాగే ఈ వెన్యూ ఫోరం నెక్సెస్ మాల్ ప్రక్కన ఎగ్జిబిషన్ గ్రౌండ్స్లో నిర్వహిస్తున్నారు. కావున మన కాపు, munnurukapu, తెలగ, బలిజ, తూర్పు కాపు సోదర సోదరీమణులు కుటుంబ సమేతంగా విచ్చేయవలసిందిగా కూకట్పల్లి కాపు వెల్ఫేర్ అసోసియేషన్ తరపున ప్రార్థిస్తున్నానండి. Thank you, thank you very much.
కాపుల ఐక్యత, కాపుల ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, కాపుల ఐక్యత వర్ధిల్లాలి.